ఇలా అనేది మొత్తం కాల్చాలన్నమాట ఈ దీంతో. చూసారా కట్ వర్క్ అనేది ఎలా వచ్చింది. చూడండి, ఈ డిజైన్ అనేది కుట్టడం ఎలా అనేది కట్ వర్క్తో సహా పూర్తిగా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూస్తే ఈ డిజైన్ అనేది కుట్టడం మీకు ఈజీగా వచ్చేస్తుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి ఈ వర్క్ ఎలా కుట్టాలో. చూడండి ఫ్రెండ్స్, ముందు మీరు ఈ వర్క్కి షుగర్ బీట్స్ అనేవి కాటన్ దారంతో అనేవి రెండు కుట్లు వేసుకుంటూ ఇలా రెండు రెండు స్టిచెస్కి కంపల్సరీగా రెండు రెండు పూసలకి రెండు రెండు ఒక్కొక్క స్టిచ్ అనేది వేసుకుంటూ కరెక్ట్గా మీరు ఈ వర్క్ అంతా చేసుకుంటూ వెళ్ళిపోండి. రెండు రెండు షుగర్ బీట్స్లు అనేవి ఇలా కరెక్ట్గా వేసుకుంటూ ఇలాగే వెళ్తూ కరెక్ట్గా ఇలా అనేది ఈ ఒక కుట్టు అనేది ఇలా వేసి పైన అనేది ఇలాగే పైకి ఇలా వెళ్ళి కరెక్ట్గా ఒక స్టిచ్ అనేది వేసి పర్ఫెక్ట్గా ఇలా అనేది ఈ షేపులు అనేవి కరెక్ట్గా రావాలి. ఇలాగే మొత్తం అవుట్లైన్ అంతా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి షుగర్ బీట్స్తో కుట్టుకుంటూ. ఈ చూడండి, ఇలాగే ఒక్కొక్క స్టిచ్ అనేది లేదా రెండు రెండుకి స్టిచెస్ అనేవి వేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగే వన్ బై వన్ అనేవి రెండు రెండు స్టిచెస్ అనేవి వేసుకుంటూ ఇదంతా అవుట్లైన్ కంప్లీట్ చేయాలి. చూడండి, ఈ షేప్ అనేది వచ్చేటప్పటికి ఇక్కడ రెండు కుట్లు వేసి ఇక్కడ ముందు ఒకటి వేసిన తర్వాత ఈ షేప్ అనేది కరెక్ట్గా నిలబెట్టుకోవాలి. ఆ షేప్ అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. తర్వాత అంతా అవుట్లైన్లు ఈ పూసలు అనేవి కుట్టేయాలి. తర్వాత చూడండి చూడండి ఇలా అనేది పర్ఫెక్ట్గా కిందకు అనేది జరుపుకుని నీట్గా అనేది ప్రతీది కూడా షేపులు అనేవి కరెక్ట్గా వచ్చేటట్లుగా వెళ్ళాలి. ఇలాగే ఈ షేపులు అనేవి కవర్ చేసుకుంటే ఫ్లవర్ అనేది అందం అనేది వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలనుకుంటే మేము అందజేసే maggam work life time validity course అనేది ఉంది. ఆ కోర్సులో జాయిన్ అవుతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా గ్యారంటీగా కోర్స్ అనేది మీరు పూర్తిగా ఈ మగ్గం వర్క్ అనేది నేర్చుకోవచ్చు. అది మంచి అవకాశం అన్నమాట. కొన్ని రోజులు మాత్రమే ఈ ఆఫర్ అనేది. మీరు పూర్తిగా చివరి వీడియో చూడండి. ఇలా అనేది ప్రతీది కూడా మీరు షుగర్ బీట్స్ అనేవి వేసేసిన తర్వాత నెక్స్ట్ లోడింగ్ ఎలా కుట్టాలో లోపల చూపిస్తాను చూడండి. చూడండి, పెద్ద పూసలు కూడా నీట్గా అనేది లైన్ అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇప్పుడు లోడింగ్ వస్తుంది చూడండి. చూడండి, లోడింగ్ అంటే ఏంటంటే ఇది కూడా ఒక నింపడం అన్నమాట. ఇది కూడా ఫిల్లింగ్ అంటారు, లోడింగ్ కూడా అంటారు. అంటే కొంచెం హైట్గా వస్తే లోడింగు. ఇదంతా ఏంటంటే బీట్స్ యొక్క ఫిల్లింగ్ అనేది చేయాలి. బీట్స్ అనేవి కాటన్ దారంతో అనేది ఇలా స్టిచ్ అనేది వన్ బై వన్ అనేది స్టిచ్ అనేది చేసుకుంటూ నీట్గా ఇక్కడ అంతా ఫిల్లింగ్ అనేది చేసేయాలి. ఫిల్లింగ్ అనేది చేసేసిన తర్వాత ఇది వర్క్ అంతా ఎక్సలెంట్ అనేది అయిపోతుంది. ఈ ఆకు అంతా ముందు అనేది ఈ ఒక కలర్తో చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఏంటంటే ఇదంతా ఏంటంటే ఒకేసారి మీరు ఫిల్లింగ్ లాగా పానీ వర్క్ లాగా చేసుకుంటే ఈ ఆకు అనేది ఎక్సలెంట్ అనేది అయిపోతుంది. ఇలాగే నింపుకుంటూ వెళ్ళాలి. నేను చూసారా ఒక్కొక్క ఒక్కొక్క బీట్స్కి ఒక్కొక్క రకం అనేది స్టిచ్ అనేది వేసుకుంటూ నీట్గా ఇలాగే ఫిల్లింగ్ అనేది చేసుకుంటూ ఇలా లోపల నుంచి కూడా ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ ఇలాగే పర్ఫెక్ట్గా ఇలా కరెక్ట్గా అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళాల్సిందే. చూడండి ఇలా అనేది ఇలాగే మీరు పానీ వర్క్ లాగా ఒక స్టిచ్ అనేది వేయడం కాటన్ దారంతో ఒక్కొక్క కుట్టుకి ఒక్కొక్క బీట్స్ అనేది వదులుకుంటూ వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇలాగే ఎలా ఉందో అలా అనేది కుట్టేయడం అనేది వచ్చేస్తుంది. చాలా ఈజీ ఫ్రెండ్స్, ఇది మీరు చేసేయగలరు. ఇదే కాదు, మీరు మ్యాంగో లాగా ఒక పూసల అవుట్లైన్ వేసి కూడా ఈ బీడ్స్ అనేవి నింపుకుంటూ వెళ్ళొచ్చు. మీరు రకరకాల ఫ్లవర్స్లో కూడా ఇలాంటివి అనేవి నింపవచ్చు. ఒక మంచి ఐడియాస్ అనేవి మీకు ఇలాంటివి అనేవి మీకు ఒకసారి వేసేస్తే ఎన్నో దాంట్లో మీరు ఈ వర్క్ అనేది యూజ్ చేయవచ్చు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ నుంచి మళ్ళీ ఇలాగే అనేది స్టిచ్ అనేది వేసుకుంటూ నీట్గా ఇలాగే వన్ బై వన్ అనేది కుట్లు వేసుకుంటూ నీట్గా మీరు ఈ పానీ వర్క్ లాగా నింపుకుంటూ వెళ్ళిపోవడమే. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను చూపిస్తాను. ఇదంతా బీట్స్ వర్క్ లోడింగ్ అనేది అంటే నింపడం అనేది అయిపోయిన తర్వాత చూడండి చూడండి ఇలా అనేది మీరు సిల్క్ థ్రెడ్ అనేది కుట్టిన తర్వాత కరెక్ట్గా చూడండి ఇక్కడ అనేది చైన్ స్టిచ్ అనేది ఇలా వేసేసిన తర్వాత మళ్ళీ అనేది మీరు కరెక్ట్గా ఇది అనేది చైన్ స్టిచ్ మీద ఇలా కట్ వర్క్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. అటు ఒక కుట్టు ఇటు ఒక కుట్టు, అటు ఒకటి ఇటు ఒకటి అనేది వేసేసి ముందు పైన అనేది రెండు కుట్లు లోపల కుట్టి మళ్ళీ వెనకాల అనేది ఒకటి రెండు, మళ్ళీ పైన అనేది రెండు కుట్లు కుట్టి మళ్ళీ వెనకాల అనేది ఒకటి రెండు, మళ్ళీ పైన రెండు స్టిచెస్ అనేవి కుట్టి మళ్ళీ వెనకాల ఒకటి రెండు, ఇలాగే పైన రెండు స్టిచెస్ అనేవి కుట్టి కరెక్ట్గా వెనకాల రెండు కుట్లు, ఇటు రెండు కుట్లు కుట్టడం, మళ్ళీ వెనకాల అనేది రెండు కుట్లు, ఇలాగే మీరు ఒకటి రెండు కుట్లు అనేది పైకి అనేది రెండు కుట్లు, మళ్ళీ వెనకాల రెండు కుట్లు, సగం అనేది ముందు కంప్లీట్గా ఈ లోడింగ్ అనేది కంప్లీట్ చేసేయాలి. సగం అనేది కంప్లీట్ చేసేసిన తర్వాత చూడండి ఇటు అనేది రెండు కుట్లు, మళ్ళీ పైన అనేది రెండు కుట్లు, ఇలా వేసేసిన తర్వాత మళ్ళీ దీని పక్కన నుంచి ఇలాగే అవుట్లైన్ కుట్టుకుంటూ చైన్ స్టిచ్ అనేది కుట్టుకుంటూ కరెక్ట్గా ఇలాగే చైన్ స్టిచ్ అనేది చేసుకుంటూ నీట్గా మీరు ఇలా అనేది పైకి అనేది వెళ్ళి ఒకటి రెండు కుట్లు, మళ్ళీ ఒకటి రెండు కుట్లు, మళ్ళీ ఒకటి రెండు కుట్లు, ఇలాగే లోడింగ్ అనేది కంప్లీట్గా చేసుకుంటూ రావాలి. ఇలాగే ఒకటి రెండు కుట్లు, ఇలా ఒకటి రెండు కుట్లు, ఒకటి రెండు కుట్లు, ఇలాగే లోడింగ్ మొత్తం అనేది కంప్లీట్గా చేసుకుంటూ ఈ లోడింగ్ మొత్తం కంప్లీట్ చేసేయాలి. చేసేస్తేనే మీకు ఈ పూర్తిగా ఆకు అనేది మళ్ళీ పైకి వెళ్ళిపోవాలి. ఇలా చైన్ స్టిచ్ కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఏం చేయాలంటే అక్కడ అనేది ఎండ్ not అనేది వేసేయాలి, ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి వర్క్, ఇటు రెండు కుట్లు అనేవి కుట్టాలి, వెనకాల అనేవి రెండు కుట్లు, ఇలాగే నింపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. మరొకసారి మీకు నీట్గా చూపిస్తాను. తర్వాత దీంట్లో రావాల్సిన షేడ్ అనేది ఎలా లాగాలో కూడా చూపిస్తాను అనమాట. పూర్తిగా చూడండి.
చూడండి, ఇలాగే మీరు కరెక్ట్గా ఈ అవుట్లైన్ అనేది ఇలా వేసేసి పర్ఫెక్ట్గా కిందకు వచ్చేయండి. వచ్చేసిన తర్వాత మీరు పైకి మళ్ళీ అనేది ఇలా అటు ఇటు అనేది స్టిచెస్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోయి పైనుంచి మళ్ళీ రెండు కుట్లు అనేవి కుట్టి మళ్ళీ వెనకాల అనేవి రెండు కుట్లు, పైన అనేవి రెండు కుట్లు, మళ్ళీ వెనకాల అనేవి రెండు కుట్లు, ఇలాగే అనేది లోడింగ్ అంతా చేసుకుంటూ వచ్చేసారనుకోండి కింద దాకా ఈ లోడింగ్ అంతా అయిపోతుంది ఈ ఆకంతా. ఆ తర్వాత ఏంటంటే ఈ లోడింగ్ అనేది రెండు వైపులు కూడా సమానంగా వచ్చేటట్లుగా చూసుకోవాలి. ఇది సిల్క్ థ్రెడ్తో సాధ్యమైపోతుంది. మీరు ఒకటి నుంచి రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తే గ్యారంటీగా రెండు రెండు కుట్లు, కింద రెండు కుట్లు, పైన రెండు కుట్లు అనేవి వేసుకుంటూ కరెక్ట్గా కుట్టుకుంటూ వెళ్తే ఇది పెద్ద సమస్య ఏం కాదు. ఈజీగా మీకు ఈ వర్క్ అనేది కుట్టడం వచ్చేస్తుంది. మళ్ళీ ఇలా వచ్చేయండి, వెనకాల అనేవి రెండు కుట్లు, మళ్ళీ పైన రెండు కుట్లు, మళ్ళీ వెనకాల రెండు కుట్లు, మళ్ళీ పైన అనేది రెండు కుట్లు, మళ్ళీ వెనకాల పైన రెండు. చైన్ స్టిచ్ అనేది ఇలాగే మళ్ళీ వేసేసి ఒకేసారి మీరు కాకుండా ఇలా ఒకటి రెండు అనేది ఇలా వేసుకుని మళ్ళీ అనేది ఇలా చేసి మళ్ళీ పైకి ఇలా వెళ్ళి కరెక్ట్గా ఈ ఒకవైపు కూడా మీరు లోడింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా రెండు కుట్లు వెనకాల, మళ్ళీ పైన రెండు కుట్లు అనేవి వేసేసి మళ్ళీ వెనకాల అనేది రెండు కుట్లు, ఇలాగే లోడింగ్ కూడా ఒకవైపు నుంచే మీరు మొత్తం చేసుకుని తర్వాత అటువైపు కూడా సేమ్ అనేది ఇలాగే రెండు రెండు కుట్లుతో లోడింగ్ అనేది కంప్లీట్గా చేసుకోవచ్చు. చూడండి, ఇలాగే మళ్ళీ కిందకు వచ్చేసిన తర్వాత పైకి వెళ్ళాలి. ఇలా చైన్ స్టిచ్ అనేది ఆ గ్యాప్ అనేది రాకుండా వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇలా డైరెక్ట్గా వచ్చేయడం, మళ్ళీ అనేది పైకి ఇలా వెళ్ళి మళ్ళీ రెండు కుట్లు వేసి మళ్ళీ వెనకాల వచ్చి రెండు కుట్లు వేసి మళ్ళీ ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఒకటి రెండు కుట్లు పై పైన పైన నుంచి ఇలా మొదలుపెట్టి మళ్ళీ వెనకాల రెండు కుట్లు, మళ్ళీ పైన రెండు కుట్లు, మళ్ళీ వెనకాల రెండు కుట్లు, ఇలాగే లోడింగ్ అనేది పూర్తిగా నింపుకుంటూ వచ్చేయాలి. ఇది చాలా easy work my dear friends, మీరు చేసేయగలరు. ఇలాగే మీరు రెండు రెండు స్టిచెస్ అనేవి వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి షేడ్ అనేది లాగాలి. ఇలా అనేది రెండు దారాలు తీసుకుని సిల్క్ థ్రెడ్ అనేది వెనకాల నుంచి ఇలా లాగి మళ్ళీ వెనకాల అనేవి రెండు స్టిచెస్ వేసి మళ్ళీ పైకి అనేది ఒకటి లాగి వెనకాల అనేవి రెండు స్టిచెస్, మళ్ళీ అనేది పైకి వెళ్ళి ఒక స్టిచ్ అనేది అది వేసి మళ్ళీ దాని పక్క వెనకాల అనేది రెండు స్టిచెస్ వేసి పైకి అనేది ఒక స్టిచ్ వేసి దాని పైకి అనేది ఇంకోటి వేసి ఇలాగే షేడెడ్స్ అనేవి ప్రతి దాంట్లో కూడా ఇలాగే లాగుతూ వెళ్ళాలి. లాగుతూ వెళ్తే ఇది సేమ్ వర్క్ అనేది అయిపోతుంది. ఇలాగే మీరు షేడ్ అనేది లాగడం అన్నమాట. ఎక్కువ లాగాలంటే ఎక్కువ లాక్కోవచ్చు, వద్దు కొంచెమే కావాలి మనకి నైస్గా ఉండాలంటే కొంచెం కూడా మీరు షేడ్స్ అనేవి లాగవచ్చు అన్నమాట. చూడండి, ఇలాగే ఫే స్టార్ట్ అనేది చేయాలి. ఇలా పైకి వెళ్ళాలి, ఒక కుట్టు అనేది ముందుకు వేయాలి, వెనకాల అనేవి రెండు స్టిచెస్ వేయాలి, మళ్ళీ ఇంకో పక్క అనేది ఒకటి వేయాలి, ఆ తర్వాత ఇంకోటి వేయాలి, వెనకాల రెండు స్టిచెస్ వేయాలి. ఇలాగే అనేవి మీరు షేడ్స్ అనేవి సేమ్ లాగితే వర్క్ అనేది సేమ్ అయిపోతుంది. ఇక్కడ కూడా ఇలాగే లాగి పైకి వేసి వెనకాల అనేది రెండు స్టిచెస్, మళ్ళీ ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసి ఇంతకుముందు పైకి అనేది వేసి వెనకాల అనేవి రెండు స్టిచెస్ వేసి ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలి. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది చూసారా. ఇలాగే కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాలి.
చూడండి, ఇక్కడ నుంచి మొదలుపెట్టి మళ్ళీ వెనకాల వెళ్ళి ఇలాగే వెనకాల రెండు కుట్లు అనేవి వేసుకుంటూ ఇలా పైకి వెళ్ళి ఇంకోటి పైన వెళ్ళి వెనకాల అనేది రెండు కుట్లు అనేవి వేసుకుంటూ ఇలాగే మీరు షేడ్ అనేది లాగేశారనుకోండి, ఇది కరెక్ట్గా అనేది వర్క్ అంతా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఫైనల్గా ఏంటంటే ఈ షేడ్ అనేది ఎలా లాగాలనేది చూపించేస్తాను, అది కంప్లీట్గా మీకు అర్థమైపోతుంది. ఇక్కడ అంటే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఫైనల్గా ఏంటంటే ఇది ఒక ఆకు అనేది మిగిలి ఉంది. ఇక్కడ రెండు కుట్లు వేయడం, పైకి ఇలా వెళ్ళడం, మళ్ళీ వెనకాల రెండు కుట్లు, మళ్ళీ పైకి ఒకటి వేయడం, కొంచెం పైకి, మళ్ళీ ఇంకా పైకి వెళ్ళి వెనకాల రెండు కుట్లు, ఇలాగే ఇది నింపుకుంటూ వచ్చేస్తే ఈ వర్క్ కూడా పూర్తిగా అయిపోతుంది, షేడ్ వర్క్ అనేది. నెక్స్ట్ వర్క్ ఏంటో పూర్తిగా చూపిస్తాను, ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే అవుట్లైన్ మొత్తం కంప్లీట్ చేసేయాలి. అవుట్లైన్ కంప్లీట్ చేసేసిన తర్వాత ఒక వర్క్ అనేది ఉంది దీని తర్వాత, అది కూడా చూపించేస్తా. చూడండి ఫ్రెండ్స్, ఎలా అనేది కంప్లీట్ అయిపోయింది చూసారా. ఈ వర్క్ అంతా ఇలాగే అనేది మీరు చేసుకోవాలి. లైన్ లైన్గా ఫ్లవర్స్ లైన్ లైన్గా ఫ్లవర్స్ లాగా వేసుకుని చక్కగా ఈ వర్క్ అంతా ఈజీగా మీరు ఇలా కుట్టుకుంటే సేమ్ అనేది అయిపోతుంది. కానీ ఇంకో వర్క్ అనేది ఉంది, అది కూడా చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది మీకు లైన్స్ అనేవి కొట్టుకోవాలన్నమాట. మీకు ఇష్టం వచ్చినట్లుగా మీకు కావాలనుకుంటే స్క్వేర్ స్క్వేర్గా కుట్ కుట్లు అనేవి వేసుకోవచ్చు. స్క్వేర్ అనేది కూడా మీరు స్టిచెస్ అనేవి వేసుకోవచ్చు. ఇలా కట్ వర్క్ అంటారు దీన్ని. అంటే చైన్ స్టిచ్ మీద అటు ఇటు అనేది కుట్లు వేసుకుంటూ వెళ్ళడం అనమాట. ఇలా అనేది కూడా చైన్ స్టిచ్ మీద ఇలా అవుట్లైన్స్ అనేవి అటు ఇటు అనేది కుట్లు అనేవి వేసుకుంటూ వెళ్ళి ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలి. చూడండి, నేను ఒకేసారి చూపించేస్తాను మీకు. మీకు కావాల్సింది ముందు మీరు స్క్వేర్ లాగా వేసుకుని తర్వాత ప్రింట్ వేసుకోండి. అంటే స్క్వేర్స్ లాగా మీ గల్లు లాగా వేసుకుని, గల్లు గల్లు లాగా వేసుకుని మీరు తర్వాత అనేది ఈ ప్రింట్ అనేది వేసుకోండి. అంటే అవి గల్లు కూడా అలాగే ఉండిపోతాయి, ఈ ప్రింట్ కూడా దాని మీద పడిపోతుంది. కానీ ఇది కట్ వర్క్ అక్కడ బ్లౌజ్లో కనిపిస్తుంది చూసారా, ఇదంతా ఏంటంటే కట్ వర్క్ అనమాట. ఆ కట్ వర్క్ ఎలా అయింది అనేది కూడా ఈ డౌట్ అనేది క్లారిటీగా మీకు చూపించేస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది నేను స్క్వేర్ లాగా వేస్తున్నాను, కానీ అక్కడ ఉన్నాయి కొంచెం పెద్ద పెద్దవి అనమాట. అయినప్పటికీ కూడా నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఎలా వస్తే అలా అనేది వేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే మీకు తెలియాలి ముందు ముందు దాని గురించి పూర్తిగా మీకు తెలియడానికి నేను ఇదంతా చేసేది. ఇప్పుడు చూడండి కట్ వర్క్ అనేది ఎలా వస్తుందో మీరు చూస్తారు. కానీ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది ఏంటంటే మీరు ఎప్పుడు కూడా దోమల చక్రం అనేది తీసుకోవాలి. తీసుకుని మీరు ఆ దోమల చక్రంతోనే కాల్చాలన్నమాట. ఇలా అనేది ఇదంతా ఏంటంటే కట్ వర్కే, ఆ డిజైన్లో మొత్తం కనిపించేది ఇలాగే కట్ చేసిన వర్క్ అన్నమాట. ఇలా నీట్గా క్లీన్ చేశారు. కింద అనేది లైనింగ్ క్లాత్ అనేది వచ్చేయడం వల్ల ఆ కలర్ అనేది ఇలా మీకు కనిపిస్తుంది ఆ డిజైన్లో. కానీ కట్ వర్క్ అంతా ఇలాగే వస్తుంది. ఆ పాయింట్ అనేది గమనించండి. ఇలాగే కట్ వర్క్ అంతా కాల్స్తారు. కాల్చిన తర్వాత ఇలా నీట్గా సరి చేస్తారు. ఎడాపెడా కాల్స్తే అది ఇరిగిపో అంతా కాలిపోతుంది. దయచేసి జాగ్రత్తగా కాల్చాలి, ఓకేనా. ఇలా అనేది మొత్తం కాల్చాలన్నమాట ఈ దీంతో. చూసారా కట్ వర్క్ అనేది ఎలా వచ్చిందో. ఇలా అనేది కట్ వర్క్ మొత్తం వేసుకుంటూ పోవాలి. ఇలాగే మీరు కట్ వర్క్ అనేది చేసుకుంటూ పోతే ఇలాగే నీట్గా ఇలాగే పర్ఫెక్ట్గా చేసేయవచ్చు. ఓకేనా? చూసారు కదా, ఇలాగే కట్ వర్క్ అనేది చేసుకోవాలి, కాల్చుకోవాలి. అంత హ్యాండ్ మొత్తం ఇంతే. కింద లైనింగ్ క్లాత్ అనేది ఉంది. ఓకేనా? కింద అనేది ఈ దారాలు అనేవి ఉంటాయన్నమాట. జాగ్రత్తగా కట్ చేసుకుంటే అక్కడ మీకు సెట్ అయిపోతుంది. ఓకేనా? ఇలా అనేది కట్ వర్క్ అనేది ఇటు అటు అనేది పర్ఫెక్ట్గా చూసారా ఎలా వచ్చిందో. ఇలాగే అనేది వర్క్ అంతా ఈ దోమల చక్రంతో కాల్చుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ చూసారా, ఈ కలర్ అనేది వేరేదైనా ఏదైనా వేసుకోవచ్చు. ఓకే my dear friends, ఇక్కడతో వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇక ఈ వర్క్ అంతా చూసారు కదా, సేమ్ అనేది దా ఈ ఎలా అయితే ఉందో అలా అనేది అలా అనేది సేమ్ డిజైన్ అనేది అయిపోయింది ఫోటోలో కనిపిస్తున్నట్లుగా. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. మేము అందజేసే హై క్వాలిటీ సూదుల వల్ల కూడా ఈ వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. టెంపర్ బాగుంటాయి, హై క్వాలిటీ అన్నమాట. చాలామంది వర్క్ అనేది నేర్చుకున్నారు, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళారు. మీరు కూడా వెళ్ళాలనుకుంటే మీరు చక్కగా చివర్లో వచ్చే నంబర్లకి వాట్సాప్కి మెసేజ్ చేయవచ్చు. ఓకే my dear friends, A doubt ఉన్నా కూడా చక్కగా కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇప్పుడు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవడానికి కావాల్సిన ఒక వీడియో అనేది ఉంది, పూర్తిగా చూడండి. ఇక ఏ డౌట్ ఉన్నా చక్కగా కామెంట్ రూపంలో తెలియపరచండి my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు లేటెస్ట్ కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో ఒక గొప్ప ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వర్క్ అనేది ఏంటంటే అసలు సూది అనేది పట్టుకోవడం రాని వాళ్ళకు కూడా సూది ఎలా పట్టుకోవాలి, ఎటువైపు ప్రాక్టీస్ చేయాలి, అసలు ఏ ప్రాక్టీస్ చేస్తే మాకు వర్క్ అనేది వస్తుంది, దాంతోపాటు బయట వాళ్ళ బ్లౌజ్ వస్తే దాని కొలతలతో సహా మీరు మార్కింగ్ చేసుకుని డిజైన్ అనేది తయారు చేసి వేసుకోవడం, ప్రతిదీ డౌట్స్ క్లియర్ చేసుకుంటూ నేర్పించడం జరుగుతుందన్నమాట.
ప్రతి
ఈ గొప్ప ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే. మీరు ఖచ్చితంగా ఈ ఆఫర్ అనేది పొందాలనుకుంటే ఈ కింద నంబర్స్కి కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తారు. ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అంటే జీవితాంతం కోర్స్ అనేది వీడియోస్ అనేవి మీ చేతుల్లోనే ఉంటాయి.
నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న త్రీ ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ, లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది టూ ఇన్ వన్ మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి.
పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి, ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.